హే దోస్తులు, ఎలా ఉన్నారు అందరూ? సో అయితే ఫైనల్గా నా discharge day mini vlog. So మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని రెడీ అవుతున్నాము. అమ్మ అయితే పాపను రెడీ చేస్తుంది. అండ్ నాగాదిత్య అయితే ఇంకా మమ్మల్ని ఇద్దరు తీసుకెళ్ళడానికి వాళ్ళ డాడీతో పాటు వచ్చేసాడు మా దగ్గర. సో నా స్టిచెస్ అయితే డిజాల్వ్ అయ్యేవన్నమాట. అండ్ పాపకైతే ఫోర్త్ డే జాండీస్ టెస్ట్ చేశారు, ఇంకా నార్మల్ వచ్చింది అనేసి మమ్మల్ని అయితే డిశ్చార్జ్ రాశారన్నమాట. అండ్ ఇంకా అడ్మిట్ అయ్యేటప్పుడు ఎలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయో సేమ్ Discharge day కూడా అవే ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి అన్నమాట, సేమ్. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే బిల్ పే చేసిన తర్వాత నాతో అండ్ మా హస్బెండ్ అయితే సైన్ చేయించుకున్నారు అనమాట డిశ్చార్జ్ పేపర్స్ పైన. అండ్ ఇంకా సిస్టర్స్ అయితే బేబీకి ఇంజెక్షన్ కార్డ్స్ తో పాటు baby blood group reports, thyroid report అయితే నాకు హ్యాండ్ ఓవర్ చేశారనమాట, ఇచ్చారు. అండ్ ఇంకా నాకు కూడా మంచిగా ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోవాలని, ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలని, ఇంకా ఐరన్ కాల్షియం మెడిసిన్ అయితే 6 మంత్స్ వరకు అయితే వాడమని చెప్పారు. అండ్ బేబీకి మంచి exclusive breast feeding with burping అయితే ఖచ్చితంగా 6 మంత్స్ వరకు ఇవ్వాలని మెన్షన్ చేస్తూ నాకైతే ఇంకా డిశ్చార్జ్ సమరీ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇంకా మనం హాస్పిటల్లో 5 డేస్ ఉన్నామంటే ఖచ్చితంగా మనకు చాలా మంది ఫ్రెండ్స్ అవుతారు కదా. సో వాళ్ళందరికైతే ఇంకా బాయ్ చెప్పేసి గేట్ పాస్ తీసుకొని బయటకి అయితే వచ్చేసినాం అనమాట. అండ్ ఇంకా డెలివరీ అయింది అయితే అపోలో జనరల్ హాస్పిటల్ అనమాట, Jubilee hills film Nagar. So అక్కడ నుంచి అయితే జస్ట్ మాకు 5 మినిట్స్ ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోయినాం ఇంటికి. అండ్ ఇంకా మేము ఇంటికి వెళ్ళగానే అమ్మ అయితే దిష్టి అనమాట గేట్ దగ్గర కింద. సో మాకైతే అందరిలాగా హోమ్ కమింగ్స్ అయితే పెద్దగా ఏముండవు అనమాట. మా ఇంట్లో అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరు. సో ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది కాబట్టి జస్ట్ బేబీకి అయితే వామ్ వాటర్ అయితే వైప్ చేశాను అనమాట. నేనైతే బాగా చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయినాను. మొత్తానికి అయితే మా బంగారు తల్లి మా ఇంటికి వచ్చిన ఫస్ట్ వీడియో కాబట్టి ఇది నాకు చాలా స్పెషల్. లైక్ చేయడం మర్చిపోకండి.